వైసీపీ ఓడిపోయింది, చంద్రబాబు నాయుడు గారు గెలిచినారు. జగన్మోహన్ రెడ్డి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల, చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల ఇక మీదట
తీరు తీరుగా గుడ్లు కట్టి తిన్నాల పోతే ఊరికో గుడ్డముక్కుడు పోయింది అన్నట్లుగా
రమ షకటతల దియాల రెందానమ షకల ధ్యాన మందువాల.
రాశి కన్నా థామానా రావాలా నైట్కి మందు తేవాలా,
పువ్వు పుష్పించబోతుంది.
నీ పువ్వు పగలపోతుంది ఇప్పుడు.
This is prophecy for Andhra Pradesh twenty twenty-four election.
అది బల్ల గుద్ది. నమస్తే అందరికీ. ఈరోజు కొందరు మోసగాళ్ళ జాతకం చూద్దాం. జనరల్గా మోసగాళ్ళు అనగానే మీకు పాస్టర్లు అని అర్థమవుతుంది, తప్పేం కాదు. అయితే ఈ జాబితాలోకి మన ప్రముఖ జ్యోతిష్కులు వేణుస్వామి కూడా చేరారు, ఈ మధ్య ఆ క్లబ్లో చేరారు. ఆయన రీసెంట్గా ఒక వీడియో పెట్టాడు, అదేంటో చూద్దాం.
సో ఎన్నిక ఎన్నికల ఫలితాల గురించి దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేను ఇచ్చినటువంటి ప్రిడిక్షన్లో నేను నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇందులో సగమే నిజం. మొదటి సగం అబద్ధం ఏంటంటే నరేంద్ర మోదీ గారి ప్రాభవం తగ్గుతుందని చెప్పింది ఇప్పుడు ఈ ఎలక్షన్స్ గురించి కాదు. రెండు వేల పద్నాలుగులో ఆయన గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ఎదుర్కోబోయే ముందు నరేంద్ర మోదీ గారి ప్రాభవం తగ్గుతుందని చెప్పాడు ఈయన. కానీ రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిదిలో మోదీ గారికి ఎక్కువ సీట్లు వచ్చినాయి, ఇంకా బలమైన నేతగా ఎదిగారు ఆయన. అది కూడా తప్పయింది. కానీ అప్పుడెప్పుడో చెప్పిందని తీసుకొచ్చి ప్రాభవం తగ్గుతుందని చెప్పాను అని ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కనకడుతున్నాడు. ఇప్పుడు జగన్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పాడంట. అసలు ఆషామాషికి చెప్పలే జగన్ ముఖ్యమంత్రి అవుతాడని. అసలు రంకిలేస్తూ డాబుగా డాబుసరిగా బింకాలు పలుకుతూ జగన్ కాకపోతే ఎవడైతే రాసుకోండి, చూసుకోండి, పూసుకోండి అన్నాడు. సరే, ఆ దిక్కుమాలిన వీడియోని ఇప్పుడు ఎందులో కానీ ఇప్పుడు ఈయన క్షమాపణ చెప్తున్నాడు చూడండి.
నాకున్నటువంటి విద్వత్తు, నా విద్యను అనుసరించి నేను చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. సో జనరల్గా జాతకాన్ని బేస్ చేసుకుని మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది.
ఎవరి జాతకం, ఎవరి జాతకాన్ని చూసి నువ్వు బేస్ చేసుకుని చెప్పావు? ఇప్పుడు మోదీ గారు వచ్చి ఆయన జన్మ నక్షత్రాలు తిథులు అన్నీ నీకు చెప్పి నా జాతకం చూడమని నీకు చెప్పారా? లేకపోతే జగన్ వచ్చి నీ దగ్గరికి వచ్చి చెప్పారా? అంటే నీకు నువ్వే ఆడి జాతకం చెప్పేస్తా, ఈడి జాతకం చెప్పేస్తా, నా దగ్గర విద్వత్తు ఉంది అంటే ఏదైనా ఒకటి రెండు కొంచెం కాంప్లికేటెడ్ పదాలు వాడితే నువ్వు ఒక పండితోత్వం అయిపోతావు ఏంటి? విద్వత్తు ఉందా అని చెప్పు.
సో చాలా రోజుల నుండి నన్ను విమర్శిస్తూ ఉన్నవాళ్ళు, నన్ను ట్రోల్ చేస్తూ ఉన్నవాళ్ళు,
చేస్తారు మరి, ఊరికే వదులుతారేంటి?
సో నేను చెప్పింది ఖచ్చితంగా జరిగింది, నష్టంగా జరిగింది, అంటే వ్యతిరేకంగా జరిగింది. వైసీపీ ఓడిపోయింది, చంద్రబాబు నాయుడు గారు గెలిచినారు. సో చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్తూ, నేను నమ్మేటువంటి వెంకటేశ్వర స్వామి మరియు నేను నమ్మేటువంటి కామాఖ్యాదేవి ఇద్దరి రూపంలో ఉండేటువంటి దేవతలను నేను కొలుస్తూ నాకున్నటువంటి విద్యను అనుసరించి జాతకాల ఫలితంగా, రాసులను ఫలితంగా మాత్రమే ప్రిడిక్షన్ చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా నేను వ్యక్తిగతంగా ఇంతవరకు చెప్పలేదు. సో ఈ రోజు జరిగినటువంటి ఈ దీనికి ఖచ్చితంగా నేను వెంకటేశ్వర స్వామి వారిని మరియు కామాఖ్య అమ్మవారిని క్షమాపణలు కోరుకుంటూ,
ఎందుకంటే వాళ్ళ పేర్లు వాడుకున్నాడు కదా, వాళ్ళని వెనకాల పెట్టుకుని వాళ్ళ అనుగ్రహం నాకుంది అన్నట్లుగా జనాలు మోసం చేయడానికి దేవుళ్ళని వాడుకున్నాడు అనమాట. అందుకని వాళ్ళ క్షమాపణ చెప్తున్నాడు.
నేనేం భగవంతుని కాదు, నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ నైంటీ పర్సెంట్ జరిగింది. సో మిగతా ప్రిడిక్షన్లన్నీ మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది నన్ను ఫాలో అయ్యేవాడు. ఈ ప్రిడిక్షన్ తప్పవడం వల్ల, ఏది జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని చెప్పి చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఈ రోజు నుండి రాజకీయ పరమైనటువంటి విశ్లేషణ ప్రిడిక్షన్స్ కానీ, అలాగే సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్సన్స్ కు సంబంధించిన ప్రిడిక్షన్స్ కానీ ఇక మీదట ఎలాంటి సోషల్ మీడియాలో చెప్పడం మానేస్తా ఉన్నాను. సో నేను ఇక్కడ ఫెయిల్ అయినందువల్ల, అంటే జగన్మోహన్ రెడ్డి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల, చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల ఇక మీదట నేను పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎవరి గురించి కూడా వ్యక్తిగతమైన జాతకాల్ని నేను విశ్లేషించను. క్రికెట్కు సంబంధించి కానీ, అలాగే రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, అలాగే సెలబ్రిటీలకు సంబంధించి కానీ ఎవరి గురించి కానీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు విశ్లేషించను అనేటువంటిది నేను నిర్ణయం తీసుకున్నాను.
క్షవరం అయితే కానీ ఎవరు రాదన్నట్లుగా ఇన్నాళ్ళకి బుద్ధి వచ్చింది. అంటే జనాలు మరి అసహించుకుని ఎత్తుకున్నారు కదా, సోషల్ మీడియాలో బాగా దరువేయటం మొదలుపెట్టారు. ఈ తాకిడి తట్టుకోలేక ఎందుకు వచ్చిన సావరా బాబు అని చెప్పి ఇక నేను సర్దుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దానికి ముందు కొన్ని డైలాగులు వేసి చూడండి, తొంభై శాతం నిజమయ్యాయంట. ఈయన చెప్పినవన్నీ అబద్ధాలు అవుతున్నాయి. మొన్నే రీసెంట్గా హైదరాబాద్ సన్ రైజర్స్ కప్పు గెలుస్తున్నారని చెప్పాడు, అది కూడా పోయింది. ప్రభాస్ సినిమాలు హిట్ అవ్వని చెప్పాడు, సలార్ సినిమా సూపర్ హిట్ అయింది. నరేంద్ర మోదీ గారి వీక్ అయ్యిద్ది అన్నాడు, స్ట్రాంగ్ అయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో. జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన విజయం సాధించబోతున్నాడని చెప్పాడు, దారుణంగా ఓడిపోయాడు. ఇందులో ఎక్కడ తొంభై శాతం నిజమైన అసలు? తీరు తీరుగా గుడ్లు కట్టి తిరణాల పోతే ఊరికో గుడ్డమొక్కుడు పోయింది అన్నట్లుగా ఈయన చెప్పే జాతకాలన్నీ అన్ని రివర్స్లో జరుగుతుండేసరికి ఇప్పుడు నేను ముడుచుకుంటున్నాను పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడంటే చూడండి, పర్సనల్గా వేసుకుంటాడు అనమాట. మాకున్న సమాచారం ఏంటంటే ఎవరన్నా హీరోయిన్స్ అవుదామని చెప్పి లేడీస్ సినిమా ఫీల్డ్కి వస్తూ ఉంటారు కదా, వాళ్ళతో కొన్ని వికృతమైన పూజలు చేపిస్తే నువ్వు హీరోయిన్ అవుతావని చెప్పి అవన్నీ చేపించి వీళ్ళ పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారు కొంతమంది. అలాంటి కోవలో ఈయన ఉన్నాడు, ఈయన చేపిస్తున్నాడని తెలిసింది. బహిరంగంగా చెప్పాడు, నేను ఒక వికృతమైన పూజ చేస్తే హీరోయిన్ అవుతారని చెప్పి. ఆ విధంగా ఈ జాతకాలు పూజలు అడ్డం పెట్టుకుని జనాల్ని మోసం చేయడం, విచ్చలవిడిగా డబ్బులు దండుకోవటం. ఇప్పుడు ఈయన మాటలు నమ్మి కొంతమంది బెట్టింగ్ రాయిళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్తో లక్షలో కోట్లో పందాలు కాసి ఉండొచ్చు. మరి వాళ్ళందరూ రోడ్డున పడ్డట్టే కదా. సరే, బెట్టింగ్కి వెళ్ళడం కూడా తప్పే అనుకోండి, వాళ్ళు చేసిన తప్పు రోడ్డున పడ్డారు అనుకుందాం. ఓవరాల్గా ఈయన మైండ్ సెట్ అయితే పక్కా మోసగాడు. ఓ నాలుగు రాళ్ళు విసురుతాడు, ఏదో ఒకటి తగలపోద్దా. ఈయనేంటంటే న్యూస్ పేపర్లో చూస్తూ ఉంటాడు, లేదా ఇంటర్నల్గా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి కదా సినిమా ఇండస్ట్రీ గురించో. ఇప్పుడు ఎగ్జాంపుల్ సమంతకి నాగ చైతన్యకి పడట్లేదు అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళు విడాకులు తీసుకోకముందే కొంత ఇంటర్నల్గా కొంత సమాచారం రావచ్చు. అది పట్టుకుని తొందరలో నాగ చైతన్య సమంత విడాకులు తీసుకుంటారని చెప్తాడు. అది ఎప్పుడో సంవత్సరానికి రెండు సంవత్సరాలు జరిగింది అనుకోండి, నేను ముందే చెప్పాను చూసారా అంటాడు. ఇలా ఒక వంద చెప్పుకుంటా పోతాడు అనమాట. అందులో ఏదో ఒకటి తగిలిద్ది, ఆ తగిలిందని తీసుకొచ్చి ఇది నేను చెప్పింది అంటాడు. తొంభై పోయినాయి కదా, వాటి గురించి పట్టించుకోడు, వాటి గురించి జనాలు మర్చిపోతారు అని. ఇక కొంతలో కొంత నయం ఏంటంటే నాకు దేవుళ్ళు చెప్పారు నేను చెప్పాను అని చెప్పకుండా నేను నమ్మింది నేను చెప్పిన విద్య తప్పు అయింది అని ఒప్పుకున్నాడు, దేవుడి మీదకి నెట్టలేదు, అంతవరకు వదిలేయచ్చు. అది ఈయన వ్యవహారం ఇలా పక్కన ఉంచితే ఇక పాస్టర్లు కూడా ఈ ఫీల్డ్లో ఉన్నారు, పాస్టర్ల రంగంలో ఉన్నారు. వీళ్ళు చేసే ఓవరాక్షన్ మామూలుగా ఉండదు. ఇక వాళ్ళతో కూడా కొన్ని వీడియోలు ఉన్నాయి, చూద్దాం.
రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా.
అంతా నిజమే చెప్తున్నా, అస్సలు అబద్ధం చెప్పడు, ఏలు పెట్టినా కొరకడీడు. బెల్లంపల్లి కూడా తెలుసు కదా మీకు,
నేను నా కంట్రోల్లో లేను,
తాగొచ్చాడు తాగొచ్చాడు కంట్రోల్ లేడు, ఊగుతాడు అటు ఇటు. ఇప్పుడు
నేను నా కంట్రోల్లో లేను.
ఉండవు అసలు.
పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు తోసుకుని వెళ్ళిపోతున్నాడు అంటే ఈయన ఎక్కడికి ఎత్తుకెళ్ళిపోతున్నాడు అసలు.
రమ షకటతలాదియాల రెందానమ షకల ధ్యాన మందువాల
రాశి కన్నా తామానా రావాలా నైట్కి మందు తేవాలా, నాకు అయ్యే వినపడుతుంది మీరు చెప్తుంటే, మీకేమైనా అర్థమైతే చెప్పండి.
పువ్వు పుష్పించబోతుంది,
నీ పువ్వు పగలపోతుంది ఇప్పుడు
పువ్వు మరలా పుష్పించబోతుంది.
అంటే బీజేపీ అనమాట, కమలం పువ్వు. సెంట్రల్లో ఎలాగా బీజేపీ స్ట్రాంగ్గా ఉంది, మోడీ గారు అద్భుతంగా దూసుకుపోతున్నారు కాబట్టి పువ్వు పుష్పించబోతుంది. ఇప్పుడు మోడీ అంటే వీడికి పడదు కదా, పరిశుద్ధాత్మ దేవుడిని తోసుకుంటూ పోయేటప్పుడు ఓ పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా మోడీని ఓడించమని చెప్పొచ్చు కదా, వీడు పుష్పించబోతుందని చెప్పడం ఎందుకు? సరే పుష్పిస్తుంది చెప్పు,
ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది.
ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఎప్పుడు చెప్పాడు ఇది? సంవత్సరం క్రితం చెప్పాడు. అంటే ఆల్రెడీ వైసీపీ అధికారంలో ఉంది, ఇంకా తిరగబోతుంది, మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్తున్నాడు అనమాట.
ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా మరలా ఆరు సంవత్సరాలు తిరుగుతూనే ఉంటది అది.
అది అంటే అప్పుడే అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది కదా, ఆ సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు మొత్తం కలిపి ఇంకా ఆరు సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంటుందని చెప్తున్నాడు.
పెట్రోల్ లేకపోయినా డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటది.
చేస్తానే ఉన్నా, షెడ్కి వెళ్ళిపోయింది పాపం కారు, రెండు పోయినాయి, అటర్ బ్లాక్ పోయినాయి.
ఇక నేను ఎక్కువ వివరించలేను, మీకు తెలుసు, మీరు మంచి జ్ఞానవంతులు.
అవసరం లేదు, బ్రహ్మాండమైన జ్ఞానవంతులు మేము.
రసకాల ధ్యాన మందియా షియాల. దేవు
పొయ్యాలా, కోటర్ కలపాలా, ఐస్ వెయ్యాలా.
దేవుని ఆత్మ చేత బయలుపరచబడుతున్న మాటలు. సక్ అల్దారియన్ మలాషియాల.
అది కొత్త బ్రాండ్ పేరు అనుకుంటుంది. ఒరే జగనన్న ప్రభుత్వం పోయింది, ఆ కొత్త బ్రాండ్లు దొరకవేగా.
ఏ వ్యతిరేకతలు లేచినా ఏవి ఏం చేయలేము.
ఏం చేయలేవు,
ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది,
తిరుగుతూనే ఉంటుంది,
తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది.
తిరుగుతూనే ఉంటుంది.
సలాదు అమ్మే కాదనషియాల. ఏ చెక్ పోస్టులు వచ్చినా, ఏ పోలీస్ చెక్కింగ్ వచ్చినా కారు మాత్రం ప్రయాణం చేస్తూనే ఉంటుంది.
చేసి చేసి ఈయన గుద్దేసింది, ఈడు బెడ్ మీద పడ్డాడు ఇప్పుడు.
హల్లెలూయా. ఈ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటది.
అరకులోయ
ఆ పువ్వు పువ్వు పుష్పిస్తుంది.
ఏంటి పోయాడంట్రా?
చాలా కష్టంగా పుష్పిస్తుంది ఈసారి,
ఆహా, నీకు మాత్రం ఈజీగా పగిలుతుంది ఇక్కడ.
చాలా కష్టంగా, కానీ మొత్తానికి మాత్రం అమ్మయ్యా అని పుష్పిస్తుంది. రఖిలో దునమే సందా తెరియ హల్బరాషియాల. ఇది జరుగును కాక, ఇది జరగబోతుంది.
ఈడైపోయింది కదా, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొక ఆర్టిస్ట్ సేమ్ వీడికి లాగానే యాక్టింగ్ చేస్తూ ఉంటాడు, ఈడినే ఫాలో అవుతూ ఉంటాడు. ఆడి పేరు పాల్ పృథ్వీ అంట. వాడి వెర్షన్ కూడా ఒకసారి వినండి.
మరలా ప్రవచిస్తున్నా, ఆంధ్రప్రదేశ్ లో మరలా ఫ్యాన్ గాలి వేస్తుంది.
ఈడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో రాబోతుందని చెప్పాడంట. అదేదో రాయి తగిలింది, అది తగిలింది కాబట్టి ఇదిగో అప్పుడు నేను చెప్పాను, అది అయ్యింది. ఇప్పుడు కూడా చెప్తున్నాను చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ ఫ్యాన్ గాలి వేస్తుంది అని ఇంకొక ట్రైల్ వేసాడు అనమాట. కాకపోతే ఈ తల బొప్పి కట్టింది ఇప్పుడు, అది బూమరాంగ్ అయి ఈ నెత్తి మీద పడింది ఆ రాయి వచ్చి.
శానాలు కూటములు అన్నీ కూడా మటుమాయమైపోతున్నాయి.
ఏది జనసేన, బీజేపీ, టీడీపీ ఈ కూటములు ఇవన్నీ కూడా మటుమాయమైపోతాయి అంట.
This is prophecy for Andhra Pradesh twenty twenty-four election.
అది బల్ల గుద్ది కొండ పగలగొట్టి మరీ చెప్పాడు చూడండి. వీడు దెయ్యాలతో ఈ బెల్లంపల్లి గడి లాగానే స్కిట్లు వేపిస్తూ ఉంటాడు, డ్రామాలు వేపిస్తూ ఉంటాడు. జూనియర్ ఆర్టిస్టులను తీసుకొచ్చి టాచ్ అనగానే వెనకబడిపోతూ ఉంటారు వాళ్ళు, గిలగిల కొట్టేసుకుంటూ ఉంటారు. ఈ డ్రామాలన్నీ వీడు చక్కగా ఈ మధ్యకాలంలో బాగా ఉధృతంగా వేపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఓవరాల్గా ఈ బెల్లంపల్లి గడి కానీ, ఈ పాస్టర్ పాల్ పృథ్వీ గడి కానీ, ఇంకా చాలామంది కొంతమంది పాస్టర్లు మాట్లాడి ఉన్నారు. వీళ్ళందరూ యేసుని అడ్డం పెట్టుకుని ఈ పరిశుద్ధాత్మ లేకపోతే ఏదో ప్రేతాత్మ ఈ పదాలు చెప్పి ఈ క్రైస్తవుల్ని వీళ్ళ వైపుకు తిప్పుకోవడానికి, లేకపోతే పక్క పాస్టర్ దగ్గర ఉన్న క్రైస్తవుల్ని వీళ్ళు కొట్టేయడానికి, ఓవరాల్గా దశమ భాగాలు పెంచుకోవడానికి అనమాట వీళ్ళ తెప్పలన్నీ. ఇప్పుడు ఆ వేణుస్వామి ఉన్నాడు, సరే ఒప్పుకొని క్షమాపణ చెప్పాడు, తప్పు అయిపోయింది అన్నాడు, ఇక నేను చెప్పను అన్నాడు. వీళ్ళకి అది కూడా లేదు, వీళ్ళకి సిగ్గు శరం ఉండదు అసలు. మళ్ళీ దీని గురించి అసలు మాట్లాడరు. అవసరమైతే వీళ్ళు ఏమంటారంటే, పరిశుద్ధాత్ముడు నాకు అబద్ధం చెప్పాడు, మరి ఎందుకు అబద్ధం చెప్పాడు ఆయన్ని అడగండి అంటారు. వీళ్ళు ఎవరిని అడుగుతారు? వెళ్ళి ఎవరు అడుగుతారు? తోసేస్తారు, వీళ్ళు దేవుడి మీద తోసేస్తారు. ఇప్పుడు ఓఫిర్ మీదకి ఎందుకు నువ్వు అమ్మాయిల్ని గోకావంట అనగానే ఓఫిర్ ఏమన్నాడు, దావీదు గోకలేదా సొలోమన్ గోకలేదా అన్నాడు. ఒకవేళ కర్మగాలి వీళ్ళు వేసిన రాయి తగిలిందనుకోండి, వీటిని చూపించి హిందువుల్ని మత మార్పిడి చేస్తారు. ఇంకా క్రైస్తవుల్ని నేను పరిశుద్ధాత్మతో అభిషేకం చేయించుకున్నాను, నా మీద ఆయన పోసాడు, కార్చాడు, అదే నూనె పోసాడు కాబట్టి నాకు తైలాభిషేకం జరిగింది, నేను చెప్పింది వేదవాక్యగా, అదే bible వాక్కు, కాబట్టి మీరు నేను ఏం చెప్తే ఫాలో అవ్వాలి, నేను టెన్ పర్సెంట్ తీయమంటే టెన్ పర్సెంట్ తీయాలి, ఆస్తి మొత్తం రాసేయమంటే ఆస్తి మొత్తం రాసేవ్వాలి. ఈ విధంగా వీళ్ళందరినీ కూడా క్రైస్తవుల్ని గొర్రెల్ని చేసి ఆడించడానికి, వీళ్ళని నిలువు దోపిడీ చేయటానికి ఈ పాస్టర్లు చేసే జిమ్మిక్కులు ట్రిక్కులు దేన్ని వదిలిపెట్టరు వీళ్ళు. ఇప్పుడు పాములు పట్టేవాడు పాము కాటుతోనే పోయినట్లుగా ఇన్ని అద్భుతాలు చేస్తారు, ఏదో ఒక రోగంతో చేస్తారు వీళ్ళే చివరికి. అన్ని డ్రామాలు కదా. అలాగే బతికినంతకాలం జనాలు మోసం చేయడానికి, ఏమార్చడానికి, మతం మార్చడానికి మీ బతుకులంతా ఇది ఖర్చు పెడతారంటారా? ఏదైనా ఒక్క మంచి పని సమాజానికి పనికొచ్చి ఒక్క పనైనా చేయాలి కదా దగులు బాజీలారా. అసలు వీళ్ళ మీద ఒక కఠినమైనటువంటి చట్టం తీసుకురావాలండి. నానా రకాలుగా ఏదో ఒకటి వాగేసి అందులో ఏదో ఒకటి నిజమైతే జనాలు మోసం చేయడం చూస్తున్నాడు. కాబట్టి దాని మీద కొన్ని సెక్షన్స్ పెట్టి ఏ సెక్షన్స్ అప్లై అవుతాయో చూసి వీళ్ళ కనీసం ఒక ఆరు నెలలు సంవత్సరంలో జైల్లో పడేస్తే, వీడి మీద ఒక స్టాంప్ వేస్తే వీడు దొంగ. నువ్వు బస్ స్టాండ్లో రాస్తారు కదా, జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త, ఇలా మాయ మాటలతో మోసం చేసేవాళ్ళు ఉన్నారు జాగ్రత్త అని గవర్నమెంట్ చెప్పాలి కదా. మరి ఆల్రెడీ మ్యాజిక్ రెమెడీస్ అని ఒక యాక్ట్ ఉంది, అది అప్లై అయితే పాస్టర్లు అందరూ పోతారు జైలుకి. కానీ చట్టాలు సరిగ్గా పట్టించుకోవట్లేదు, పని చేయట్లేదు. కాబట్టి వీళ్ళ ఆటలు అలా సాగుతున్నాయి. ఇప్పుడు మనం చేయగలిగిందంతా జన చైతన్యమే, జనంలో అవేర్నెస్ తీసుకురావడం, దానికోసం పనిచేస్తున్నాం. కానీ ఈ ఐక్యూ లెవెల్స్ తక్కువగా ఉన్నటువంటి ఈ మందమతులుగా ఉన్నటువంటి ఈ గొర్రెల మందం లేపడం మాకు బాగా కష్టమైపోతుంది. ఓ పట్టాను వినట్లే, నాటుకోవట్లే వాళ్ళకి. అట్లా వాళ్ళ బ్రెయిన్ని అలా సుప్తచేతనావస్థలో ఉంచేశారు వీళ్ళు. ఎవరైనా వచ్చి చెప్పినా కూడా ఎక్కదాలకి దిగదు, బాగా తడారిపోయి సర్వనాశనం అయిపోయాక అర్రే ఎంత జరిగిపోయిందని అప్పుడు మేలుకుంటారు. కాబట్టి కాస్త అదృష్టం బాగున్నాడైతే ఇలాంటి విషయాలు చూసినప్పుడైనా వీళ్ళ మోసాలను గ్రహించి బయటపడతారు, లేదా వాళ్ళ ప్రారబ్ధ కర్మలు అలా తగలాడితే ఆ విధంగా నాశనం అవుతారు. కానీ మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.